శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. దేవతార్చనలో ఎంతో ముఖ్యమైన ఘట్టం హారతి. దీన్నే నీరాజనం అని కూడా అంటారు. భగవదారాధన సమయంలో చివరన ఈ హారతిని ఇవ్వడం సాంప్రదాయం. హారతి తర్వాత మంత్రపుష్పం ఉంటుంది. భగవంతుని అనుగ్రహాన్ని పొందేందుకు ఈ హారతి ఎంతో సరైన సమయమని చెబుతారు. అందుకే ఈ హారతికి ఎంతో ప్రాధాన్యం. హారతి ఎలా ఇవ్వాలి అనేది తెలుసుకుందాం. హారతి కర్పూరం చేత కానీ లేదా నేతితో అద్దిన వత్తుల చేత కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వత్తులతో హారతిని ఇచ్చేటప్పుడు ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పదహారు, ఇరవై ఒకటి, అరవై నాలుగు, నూట ఎనిమిది లేదా అంతకంటే ఎక్కువ వత్తులతో హారతిని ఇస్తూ ఉంటారు. ఈ వత్తుల సంఖ్య క్రమంలో ప్రాంతీయ భేదాలున్న హారతిని కుడి చేతితో పట్టుకొని ఎడమ చేతితో గంటను మ్రోగిస్తూ దేవతామూర్తికి ఎదురుగా సవ్య దిశలో హారతిని తిప్పాలి. ఈ హారతిని తిప్పడంలో కూడా ఒక ప్రత్యేక విధానాన్ని మన ఆగమాలు పేర్కొంటున్నాయి. దేవతామూర్తి యొక్క పాదములు మొదలుకొని శిరస్సు వరకు మొదటిసారి, పాదముల నుండి నేత్రముల వరకు రెండవసారి, పాదముల నుండి నాసిక వరకు మూడవసారి హారతినివ్వాలని ఆగమ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ క్రమములో మొదటి చుట్టూ లోకరక్షణకు, రెండవ చుట్టూ గ్రామ రక్షణకు, మూడవ చుట్టూ ప్రజారక్షణకు ఉద్దేశింపబడిందని చెబుతారు. ఈ విధంగా హారతి ఇవ్వడం పూర్తయ్యాక ఆ జ్యోతిపై రెండు చేతులను ఉంచి దాన్ని కళ్ళకు అద్దుకుంటారు. పెద్ద ఆలయాల్లోనూ మఠాల్లోనూ హారతులను ఇచ్చేటప్పుడు జగంటను, దుందుబులను మ్రోగించే సాంప్రదాయం ఉంది. ముఖ్యంగా శివాలయాల్లో హారతి సమయంలో అనగా మంగళహారతి సమయంలో శంఖాన్ని, కొమ్మబూరను ఊదడం, డమరుకాన్ని మ్రోగించే ఆచారాలు కూడా ఉన్నాయి. హారతి సమయాన భక్తి గీతాలను ఆలపించే సాంప్రదాయం కూడా ఉంది. దక్షిణ భారతదేశంలో మంగళం అనే పదముతో అంతమయ్యే శ్లోకాలను, పాటను హారతి సమయాన పాడుతూ ఉంటారు. కఠోపనిషత్తుల్లోని రెండు శ్లోకాలను హారతి సమయములో భగవంతుని ప్రార్థనగా చెప్పుకునే సాంప్రదాయం కూడా ఉంది. మన బుద్ధికి అధిదేవత సూర్యుడు, మన మనస్సుకి అధిపతి చంద్రుడు, మన వాక్కు అగ్నిదేవుని యొక్క ఆధీనంలో ఉంటుంది. వీటన్నిటికీ ఆ పరమాత్ముడే చైతన్యపరుస్తూ ఉంటాడు. మన బుద్ధి, మనస్సు, నోరు ఇవన్నీ కూడా ఆ భగవంతుడి ప్రేరణతోనే పనిచేస్తాయి. అనంతమైన ఆ భగవంతుని మానవ మాతృలైన మనం కాంతివంతం చేయలేం. అందుకే నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకం నేమ విద్యుతో భాంతి కుతో యమగ్నిః తమేవ భాంతం అనుభూతి సర్వం తస్యాభాస సర్వమిదం విభూతి.
అంటే సూర్యుడు లేని చోట, చంద్రుడు నక్షత్రాలు మెరుపులు లేని చోట కూడా ఆ పరమాత్ముడు ఉన్నాడు. అలాంటప్పుడు నా చేతిలోని ఈ చిన్న జ్యోతిని గురించి ఏమని చెప్పగలను? ఈ విశ్వమంతా కూడా ఆ భగవంతుని వలనే ప్రకాశిస్తున్నది. ఆయన ప్రకాశం వలననే మనం దీప్తిమంతులమవుతున్నాము. మనం భగవంతునికి సమర్పించే హారతిలో ఎన్నో అంతరార్థాలు, వైజ్ఞానిక అంశాలు కూడా ఇమిడి ఉన్నాయి. హారతిని నేతిలో అద్దిన వత్తులతో ఇచ్చే సాంప్రదాయం ఉన్నప్పటికీ ఆచరణలో ఎక్కువగా కర్పూర హారతిని ఇస్తారు. కాగా కర్పూరానికి ఒక గుణం ఉంది. వెలిగించినప్పుడు అది ఏమాత్రం మిగలకుండా పూర్తిగా కాలిపోతుంది. వెలిగించినప్పుడు కర్పూరం ఎలా కాలిపోతుందో మనలో ఉండే స్వార్థం, అసూయ, ద్వేషం లాంటి లౌకిక వాసనలను కూడా విజ్ఞానమనే నిప్పులో దహింపచేయాలనే అంతరార్థం ఇందులో ఉందని చెబుతారు. కర్పూర హారతి వెలుగులో మనం భగవంతుని రూపాన్ని స్పష్టంగా చూడగలం. అదేవిధంగా మనలోని లౌకిక వాసనలు దహించినప్పుడు మనకు భక్తి, ఆధ్యాత్మిక జ్ఞానాలు లభిస్తాయి. ఆ విధంగా లభించిన జ్ఞానజ్యోతిలో మనం భగవంతుని దర్శించగలగాలనే భావన కూడా ఈ హారతిలో ఇమిడి ఉంది. ఇక కాలిపోతున్న హారతి ఒక రకమైన ఆహ్లాదకరమైన పరిమళాన్ని ఇస్తుంది. అదేవిధంగా మన లౌకిక వాసనలు దహింపబడి ఆధ్యాత్మిక గమనములో ముందుకు సాగుతూ ధార్మిక జీవనాన్ని గడుపుతూ సమాజానికి సేవ సుగంధాన్ని అందించాలనే పరమార్థం కూడా హారతిలో ఉందని చెబుతారు. సేవా సుగంధం అంటే సేవా దృక్పథంతో ఇతరులకు సహాయపడటం, కష్టాల్లో ఆపదల్లో ఉన్నవారిని ఆదుకోవడం, అందరినీ ప్రేమతో అభిమానిస్తూ సహకరించబడాలని అదనమాట. ఇక ఈ హారతిలో ఎంతో వైజ్ఞానికమైన అంశం కూడా ఇమిడి ఉంది. మన దేవాలయాలు అమోఘమైన ఆధ్యాత్మిక పరిణతికి అవి నిలయాలు, అద్భుతమైన శక్తికి కేంద్రాలవి. మనం దేవుడికి హారతిని ఇచ్చినప్పుడు ఆ హారతి వేడికి ఆలయములోని ఆధ్యాత్మిక శక్తి తరంగాలు మరింతగా స్పందించి ఆ తరంగాలు నలువైపులా వ్యాప్తిస్తాయి. ఈ విధంగా వ్యాపించిన ఆధ్యాత్మిక తరంగాలు హారతిని దర్శిస్తున్న భక్తులకు చేరుకుంటాయి. ఈ తరంగాల స్పర్శతో భక్తులు ఆధ్యాత్మిక శక్తిని పొందగలుగుతారు. ఎంతో ప్రాశస్త్యం, ఎన్నో అంతరార్థాలు, వైజ్ఞానిక అంశాలు ఇమిడి ఉండబట్టే దేవతార్చనలో హారతి ప్రాధాన్యతను పొందింది. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.